ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి ఆశగా ఎదురు చూస్తున్న నీ జీవితంలోకి ఒక కొత్త వెలుగు రాబోతుంది. ఒకసారి నా వైపు చూస్తూ నేను చెప్పేది వినిబిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు చాలా అంటే చాలా చక్కని సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు మనకు ఎలాంటి సందేశం చెప్పినా కూడా అది మనకి మంచి దారి చూపించేదై ఉంటుందని మనందరికీ కూడా తెలుసు కదా. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం చెప్పాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. బిడ్డా, ఈ రోజు నీకు ఒక మంచి అవకాశం వచ్చింది. ఇంతటి గొప్ప అదృష్టాన్ని అస్సలు వదులుకోవద్దు బిడ్డా. అంతకన్నా ముందు ఒక విషయం చెప్పనా తల్లి, జీవితంలో నువ్వు సంపాదించిన డబ్బులతో ఇతరులకు కొంచెమైనా సహాయం చేస్తూ ఉండు. అలా చేయడం వల్ల నువ్వు నీ కుటుంబం ఎంతో ఆనందంగా ఉంటారు. నీకు ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పనా బిడ్డా, డబ్బు నీ దగ్గరికి రాగానే నిన్ను కాదని వెళ్ళిన వారు కూడా నిన్ను వెతుక్కుంటూ వస్తారు. నిజమే కదా తల్లి? ఇప్పుడు నీ జీవితంలో డబ్బు లేదని, నీకు తోడుగా ఎవరూ లేరు కదా అని బాధపడకు. కాలం తప్పకుండా సమాధానం చెప్పే తీరుతుంది. నీ కష్టాలు బాధలు తీరే కాలం వచ్చేసిందమ్మా. కాబట్టి ఇప్పుడు నువ్వు ఎంతో కష్టపడుతున్నా నీకు మంచి కాలం వస్తుందని గుర్తించు. నీ దగ్గర డబ్బు లేని సమయంలో నీకు కావాల్సిన వారి దగ్గరికి వెళితే నిన్ను అవమానించి అందరూ కూడా నీకు దూరం పెట్టారు కదా తల్లి. సరే, నా బిడ్డ కోరికలన్నీ కూడా నేను తీరుస్తాను. నువ్వు ఎదురు చూసే ప్రతీదీ నీకు చేరుస్తాను బిడ్డా. భక్తి శ్రద్ధలతో నువ్వు నా దగ్గర పెట్టిన ప్రతి ప్రార్థనలు కూడా నెరవేర్చడానికి నేను సిద్ధంగా ఉన్నాను. కానీ వాటిని అందుకోవడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా బిడ్డా? నీ తండ్రిని నేను నీకు తోడుగా ఉన్నానమ్మా. శ్రద్ధగా నీ సాయి చెప్పేది విను. నీ కోరికలు తప్పకుండా తీరుస్తాను. అప్పటి వరకు కొంచెం ఓపికతో ఉండు బిడ్డా. త్వరలోనే నీకు ఒక మంచి బహుమతిని అందిస్తాను. నమ్మకంతో ఆనందంగా స్వీకరించు బిడ్డా. ఇప్పటి వరకు నా దగ్గరికి వచ్చిన వారికి ఎప్పుడు కూడా ఒట్టి చేతులతో పంపలేదు తల్లి. అలాంటిది నీకు ఇవ్వకుండా ఉంటానా చెప్పు?
నేను మంచి దారిలో నిన్ను నడిపిస్తాను బిడ్డా. కాబట్టి నువ్వు నా దగ్గర ఎలాంటి దాపరికాలు లేకుండా అన్ని విషయాలు పంచుకో. నీ మంచి గుణమే ఈరోజు నన్ను నీ దగ్గరికి వచ్చేలా చేసింది. ఇక నీ కష్టాలన్నింటినీ కూడా కాల్చి బూడిద చేసేస్తున్నానమ్మా. ఇక నువ్వు దేని గురించి కూడా ఆలోచించకుండా ప్రశాంతంగా వచ్చి నన్ను దర్శించుకో బిడ్డా. నీ చేతులు నిండుగా నా ఆశీర్వాదాన్ని నింపుతున్నాను. నువ్వు కోరింది నీకు అందించి నిన్ను సంతోష పెడతాను బిడ్డా. నేను నీకు తోడుగా ఉండగా నీకు నీ కన్నీరు పెట్టనిస్తానా చెప్పు. నీకోసమే, మీ ఆనందం కోసమే కదా తల్లి నేను నీ దగ్గరికి వచ్చాను. నిన్ను ఎన్నడూ కూడా నిన్ను వదిలిపెట్టి వెళ్ళనమ్మా. కన్నీటితో బాధపడుతున్న నా బిడ్డను చూసి ధైర్యం చెప్పి నీ దిగులు తీర్చడానికి నేను వచ్చాను. ఇప్పుడు నీ మనసు ఎంతో గందరగోళంగా ఉంది కదా. అలాంటి సమయంలో ప్రశాంతంగా రెండు నిమిషాలు నన్నే చూడు. కేవలం నన్ను మాత్రమే చూస్తూ ఉండు బిడ్డా. వెంటనే నీ సకల దుఃఖాలన్నీ కూడా మాయమైపోతాయి తల్లి. ఒకవేళ నవగ్రహాల వలన నీ జాతకంలో ఏదైనా దోషాలు ఉంటే అవన్నీ కూడా నేను తొలగిస్తానమ్మా. నీ దోషాలన్నిటికీ కూడా పరిష్కారం నీ సాయినామం. ఆ నామాన్ని జపించడం వల్ల నిన్ను ఆపద సమయంలో నిన్ను రక్షించుకుంటాను. నన్ను ఒక దేవుడులా కాకుండా ఒక తండ్రిలా భావించు బిడ్డా. నువ్వు ఎప్పుడు కూడా నీ తెలివితేటలను పెంచుకుంటూ ఉండు తల్లి. నీ మనసులో ఒకటి అనుకుంటూ దానితో ఆలోచిస్తూ బాధపడకు, భయపడకు. నీకు తోడుగా నా బలంగా నాకు బాబా ఉన్నారని గట్టిగా నమ్ము. నేను నీకు తోడుగా ఎప్పుడు కూడా ఉంటానమ్మా. ఒక్కసారి నీ మనసులో ఎలాంటి ఆలోచనలు ఉన్నాయో గమనించి వాటిని అర్థం చేసుకుని మీ ఆలోచనలకు దూరంగా ఉండు. నీకు మంచి మంచి అవకాశాలు నేను కల్పిస్తాను బిడ్డా. వాటిని నువ్వు ఉపయోగించుకుంటే నువ్వు మంచి స్థాయిలో నిలబడతావు. కాబట్టి ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోకు. ప్రశాంతంగా ఉండు బిడ్డా. నన్ను నువ్వు మ్రొక్కడం ప్రారంభించినప్పటి నుంచి కూడా నీకు మంచి కాలంగా తయారైపోయిందమ్మా. ఇక నీకు దిగులు అనవసరం. నువ్వు ప్రశాంతంగా ఉండు. వచ్చిన అవకాశాన్ని అస్సలు వదులుకోవద్దు బిడ్డా. ధైర్యంగా ఉండు. నీ తండ్రి ఎప్పుడు కూడా ఎల్లవెల్లా నీకు అండగా ఉంటాడు. నీకు ఎలాంటి కష్టం వచ్చినా, బాధ వచ్చినా, నా ఆలయానికి వచ్చినా సరే, లేదంటే నువ్వు ఇంట్లో నా ఫోటో దగ్గరికి వచ్చినా సరే, నువ్వు నా వైపు నా కళ్ళలోకి అలా చూస్తూ ఉండు బిడ్డా. నీ యొక్క బాధ అనేది అలా గాలిలోనే కలిసిపోతుంది. నీ సమస్యకు పరిష్కారం తప్పకుండా దొరుకుతుంది. నేను ఏదో ఒక రూపంలో వచ్చి నీ సమస్యకు పరిష్కారం తప్పకుండా చూపిస్తాను బిడ్డా. బిడ్డా, ఇప్పటి వరకు కూడా నువ్వు ఎంతో నిజాయితీగా ఉన్నావు కదా, అది కూడా నాకు తెలుసు. నీది ఎంత మంచి మనసో నీ బాబాకి తెలీదా చెప్పు. నువ్వు ఎవరినీ బాధ పెట్టకుండా, ఎవరి జోలికి పోకుండా నీ జీవితాన్ని నువ్వే ప్రశాంతంగా జీవిస్తున్నావు బిడ్డా.
కానీ నీ చుట్టూ ఉన్నవారు మాత్రం నిన్ను ఏడిపిస్తున్నారు, హింసిస్తున్నారు, వాళ్ళ మాటలతో నిన్ను చంపుకు తింటున్నారు. అలా చేయడం వల్ల వారి మాటలకు నీకు నిప్పులా మారి నిన్ను కాల్చేస్తున్నాయి కదా. అయినా కానీ నువ్వు ఎంతో ధైర్యంగా ఉన్నావు. ఎంత ధైర్యంగా ఉన్నా కానీ కొన్ని కొన్ని సందర్భాలు కన్నీరు కార్చుకుంటూ, బాబా నాకే ఎందుకు ఈ బాధలు, నన్నే ఎందుకు ఇలా అందరూ శిక్షిస్తున్నారని చెప్పి నా దగ్గర కన్నీరు పెడుతున్నావు కదమ్మా. దిగులు పడకు తల్లి. కొన్ని కొన్ని సందర్భాల్లో బాధలు రావడం సహజమే. నువ్వు అందరితో కలిసిపోతూ ఆనందంగా ఉంటావు. కానీ నీ చుట్టూ ఉన్నవారు నీకు బాధ మాత్రమే మిగులుస్తారు తల్లి. నిన్ను, నీ ప్రేమను చిన్నచూపు చూస్తున్నారు. అలాంటి సందర్భంలో కూడా నీ కోపం కన్నీటి రూపంలో వస్తుందే కానీ ఇతరులకు ఒక్క మాట కూడా అనవు. నీ గురించి నువ్వు తలుచుకుంటూ చాలా దిగులుగా ఉన్నావు కదా బిడ్డా. నీ చుట్టుపక్కల వారికి నువ్వేంటో తెలియచేసిన అవసరం లేదమ్మా. నీ కన్నింటికి కూడా కారణమైన ప్రతి ఒక్కరికి కూడా తగిన గుణపాఠాన్ని నేను చెప్తాను. అప్పుడు వాళ్ళు చేసిన తప్పుకు వాళ్ళ తెలిసేలా నేను చేస్తాను. వాళ్ళ చేసే పాపాలకి శిక్ష అనుభవించే తీరుతారమ్మా. ఆ కాలం త్వరలోనే ఉంది. కొంచెం ఓపికతో ఉండు బిడ్డా. జరిగేవన్నీ నీ కళ్ళతో స్వయంగా నువ్వే చూస్తావు. నిన్ను కిందకి తొక్కిస్తున్నారని, ఏడిపిస్తున్నారని బాధపడకు. అలాంటి వారిని చూసి జాలిపడు. అయ్యో వీరికి నా సాయి గురించి తెలియడం లేదని చెప్పి జాలిపడు బిడ్డా. వారి కర్మలను వారే అనుభవిస్తారు. వారి కోసం బాధపడకు. వారి ఆటలు కట్టించే సమయం నేను రాసిపెట్టి ఉంచాను బిడ్డా. అది కూడా దగ్గరలోనే ఉంది. ఇక నువ్వు సంతోషకరమైన జీవితాన్ని ప్రారంభించు. సంతోషంగా ఉండు. ఎందుకంటే నీ తండ్రి అయిన నేను నిన్ను కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఉన్నాను కదా. నువ్వు నా బిడ్డవు కదా. నీకెందుకమ్మా దిగులు? ధైర్యంగా ఉండు. అంతా మంచే జరుగుతుందని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.